ఓం నమో వెంకటేశాయ. సంస్కృత సూక్తి సౌరభం ప్రేక్షకులకు నా నమస్కారం. ఈరోజు మనం నా ఛానల్లో సంస్కృత సుభాషిత రత్నాలను గూర్చి మనం రెండు శ్లోకాలను గురించి తెలుసుకుందాం. అతిదానాత్ బలిర్బద్ధః యతిమానా సుయోధనః వినష్టో రావణో లౌల్యాన్ అతి సర్వత్ర వర్జయేత్. ఈ శ్లోకం సుప్రసిద్ధమైనటువంటి శ్లోకంగా చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే అతి దానం చేత బలిచక్రవర్తి పాతాళానికి తొక్కబడ్డాడు. అతి దానాత్ బలిర్బద్ధ యతిమానాత్ సుయోధన. అత్యభిమానం, దురభిమానం వల్ల దుర్యోధనుడు కూడా నష్టాల పాలయ్యాడు. అంతేకాకుండా అతి లౌల్యాత్, అతి లౌల్యాత్ అంటే రావణుడు కూడా అతి కామము వల్ల చాలా నష్టాల పాలయ్యాడు. కనుక అతి సర్వత్ర వర్జయేత్, ఎక్కడా కూడా మనం ఎంత చేయాలో అంతే చేయాలి. దానికి మించి చేసినట్లయితే దాన్నే అతి సర్వత్ర వర్జయేత్, అన్ని చోట్ల విడవదగినది అని ఈ శ్లోకం యొక్క భావము. మరి ఒక శ్లోకరత్నాన్ని గురించి మనం తెలుసుకున్నాం. నభసో భూషణం చంద్రో నారీణాం భూషణం పతిః పృథివ్యాభూషణం రాజా విద్యా సర్వస్య భూషణం. నభసో భూషణం చంద్రః, ఆకాశంలో ఎన్ని చుక్కలున్నను కూడా ఏమీ ప్రయోజనం లేదు, చంద్రుడొక్కడే ఆకాశానికి అందం. నారీణాం భూషణం పతి, స్త్రీలకు భర్త ఉంటేనే అందం, ఆనందం, శ్రేయోదాయకం. పృథివ్యా భూషణం రాజా, రాజుకు ఎన్ని ఆభరణాలు ఉన్నప్పటికీ కూడా వ్యర్థమే. రాజుకు భూ భూమి కలిగి ఉండాలి, రాజ్యం కలిగి ఉండాలి. విద్యా సర్వస్య భూషణం, మరి అన్నింటికన్నా కూడా అలంకారమైనది ఏంటి అంటే విద్య. కనుక అందరూ విద్యావంతులై, విద్వాంసులై, విద్వద్వరేణ్యులై ఉండాలని ఈ శ్లోకం యొక్క భావము. నమస్కారం.